Hi sir.
Hi.
Sir, ఇది లాస్ట్ కొద్ది రోజులుగా ఆస్తమా ప్రాబ్లం బాగా ఇబ్బంది పెడుతుంది సార్. అసలు ఆస్తమాకి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంటుందా లేదా అనేది తెలుసుకోవడం కోసం వచ్చాం.
రైట్. ఇప్పుడు మనకి ఆస్తమా అంటేనే మనకి క్రానిక్ ఎయిర్వే డిసీజ్. సో ఇక్కడ మనకి ఏం ప్రాబ్లం అవుతుంది అని అంటే, మనకి ఏదైతే శ్వాస తీర్చుకుంటాం కదా, ముక్కు దగ్గర నుంచి ఊపిరితిత్తుల వరకు గాలి వెళ్తున్న ఆ మార్గాలలో ఇన్ఫ్లమేషన్ అయినా కానీ, లేకపోతే ఆ మార్గం సన్నబడిపోవడం వల్ల కానీ మనకి ఈ వ్యాధిగా మనకి చెప్పుకుంటూ వస్తాం. ఇందులో ముఖ్యంగా లక్షణాలు చెప్పుకుంటూ వస్తే ఆయాసమన్ను, అదేవిధంగా దగ్గు, పిల్లి కూతులు ఇవి కామన్గా అందరిలో చూస్తూ ఉంటాం. కాకపోతే ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా లక్షణాలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో ఆయాసం అనేది ఉదయం పూట బాగా ఇబ్బంది పెడుతుంది, మరికొందరిలో సాయంత్రం పూట మాత్రం తట్టుకోలేరు. అదేవిధంగా ఇంకా పెక్యులర్గా చెప్పుకుంటే కొంతమందికి మబ్బులు పట్టాయనుకో, అది ఉదయం అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, మబ్బులు పట్టాయంటే చాలు ఆయాసం మొదలైపోతూ ఉంటుంది. ఈ పిల్లి కూతులు, దగ్గు విపరీతంగా అవుతుంది. ఇంకా మరి కొందరిలో నడుస్తున్నప్పుడు లేకపోతే మెట్లు ఎక్కుతున్నప్పుడైనా దిగుతున్నప్పుడైనా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ అనేటివి కామన్గా ఉన్నప్పటికీ కూడా పెక్యులారిటీ అనేది మనిషికి మనిషికి మారిపోతూ ఉంటుంది. అసలు ఈ ఆస్తమా ఎవరెవరిలో వస్తుంది అనే విషయానికి వస్తే, ముఖ్యంగా దాదాపు తొంభై శాతము ఎవరి ఫ్యామిలీ హిస్టరీ అయితే మనకి ఆస్తమా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో టీబీ, ట్యూబర్క్యులర్ డయాథిసిస్ అనేది ఉంటుందో వాళ్ళల్లో ఈ ఆస్తమా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఏంటంటే వాళ్ళ వర్క్ రిలేటెడ్ విషయం, కొంతమంది ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, రైస్ మిల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఆ అలర్జెన్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన వాళ్ళలో ఆస్తమా అనేది ఆ జనరేషన్లోనే మొదలవుతుంటుంది. కానీ ఎక్కువ శాతం మాత్రము పైతరాల్లో ఆస్తమా ఉన్న వాళ్ళల్లోనే ఇబ్బంది పడుతుంటారు. మరి ఈ ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఈ ఆస్తమా అనేటిది పర్టికులర్గా మీలోనే ఎందుకు ట్రిగ్గర్ అవుతుంది, మీలోనే ఆ లక్షణాలు ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తుంది అనే విషయం తీసుకొని హోమియోపతిలో ఈ ఇండివిజువాలిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏదైతే పేషెంట్ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ శారీరక తత్వ లక్షణాలు, అదేవిధంగా మానసిక తత్వ లక్షణాలని రెండు క్రూడి క్రోడీకరించుకొని మనం ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. Because ఎందుకనంటే మన మనిషి అనేది శరీరము, మనసు, ఆత్మ ఈ మూడిటి కలయిక. ఈ మూడిటి లక్షణాలు తీసుకొని మాత్రమే మనము ట్రీట్మెంట్ చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనకి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఎప్పుడైతే ఆ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ మనం తీసుకొని మీకు వేయగలిగినామంటే మీ శరీరం మారుతూ వస్తుంది. సో ఆ మార్పు ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు శరీరం నార్మల్గా బిహేవ్ చేయడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో హోమియోపతి మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా మనకి ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అనేటివి మిమ్మల్ని ఏం చేయకుండా శాశ్వత పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఆస్తమాతో బాధపడుతుంటే ఉచిత కన్సల్టేషన్ కోసం ఈ కింది నెంబర్ని కన్సల్ట్ అవ్వండి. డైరెక్ట్గా మాట్లాడి విషయాలకి సొల్యూషన్ తెలుసుకోండి. ధన్యవాదాలు.